ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజనలో కోటి పది లక్షల మందిని ట్రైనింగ్ ఇచ్చినమని జబ్బలు కొట్టుకున్నటువంటి ఈ దద్దమ్మ ప్రధాని ఈ దేశాన్ని నాశనం చేసి కూర్చున్నాడు కదా. దీనికి కారణం ఎవడు? ఈ దేశం మీద, ప్రపంచ దేశాల మీద పడి తిరుగుతున్నటువంటి ప్రధానమంత్రి, నీ స్కిల్ ఇండియా ప్రజలకు ఏమన్నా ఒరగబెట్టిందా? ఎప్పుడన్నా చూసుకున్నావా? నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు మింగేసినటువంటి గుంతనక్కలు. కానీ సోయిలేని ప్రధానమంత్రి, సోయిలేని అమిత్ షా, సోయిలేని కేంద్ర మంత్రులు అడ్డగోలిగా దుర్వినియోగం చేస్తే ఈ దేశ ప్రధానమంత్రి BJP ఈ దేశాన్ని సర్వనాశనం అయినా కూడా పట్టించుకున్నటువంటి వీళ్ళు విదేశాల్లో తిరుగుతూ ప్రపంచ దేశాల్లో పేపర్ల టీవీలో వచ్చే డబ్బాలు కొట్టుకున్నటువంటి ఈ సన్నాసులు ఈ దేశానికి ఒరగబెడుతున్నది ఈ టెక్నాలజీలో ఏమంటే ఈ దేశం సర్వనాశనం అయిపోతుందని మేము చెప్తా ఉన్నాం. నరేంద్ర మోడీ హటావ్ భారత్ బచావ్ అన్నటువంటి నినాదాన్ని పునికి పుచ్చుకొని ముందుకు పోకపోతే ఈ దేశము చాలా ప్రమాదంలో పడుతూ ఉంది. మిత్రులారా, నేను చెప్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ప్రమాదకారులుగా మారిపోయారు. కాగు తీసుకొచ్చి చెప్పిన దాకా ఎవరికి సోయలేదు. ఈ దేశంలో కోటి పది లక్షల మంది ఏడ ట్రైనింగ్ ఇచ్చిన వారు సన్నాసి అని దేవలాడితే ఎవడు లేడు. పోనీ ఎవడని ఉంటే చెప్పు, మన తెలంగాణలో ఎవడని ఉంటే చెప్పు. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ ఆనపోస్తుల వెంకటేష్. భయ్యార్ బహనో దేశ్ ఖత్రే మే హై, इसलिए मैं skill India, skill India, make in India ఇట్లా పదాలు వాడుతూ భయ్యార్ బహనో मैं आपके लिए आया हूँ, मैं ये देश बचाने के लिए आया हूँ అంటూ మైకుల ముందర ఊదరగొట్టేటువంటి బిత్తరపోయే మాటలు, బెత్తరి మాటలు మాట్లాడేటువంటి ఈ ప్రధానమంత్రి రెండు వేల పద్నాలుగులో ప్రధాని పీఠం ఎక్కిన తర్వాత స్కిల్ ఇండియా అంటే భారతదేశంలో ఉన్నటువంటి యువత, a sound mind in a sound body, ఇనుప కండలు ఉక్కు నరాలు కలిగినటువంటి యువత ఈ దేశ సరిహద్దులను ఎట్లా కాపాడుకోవాలనో, ఈ దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనో, పోలీసులుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, టాలెంటెడ్ యువకులుగా ఈ దేశాన్ని కాపాడుకోవాలని కలలుగంటున్నటువంటి యువతకు స్కిల్ లేదని నేను స్కిల్ ఇస్తానని చెప్పినటువంటి నరేంద్ర మోడీ పద్నాలుగు వేల పద్నాలుగు వేల కోట్ల పైచిలకు స్కిల్ ఇండియాకు కేటాయించి రెండు వేల పదిహేనులో రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయ్యిండు. ఎంబడే స్కిల్ ఇండియా అని పెట్టి పెట్టిండు. పెట్టి పద్నాలుగు వేల కోట్లకు పైచిలకు డబ్బులు నేను కేటాయిస్తా ఉన్నా అని చెప్పి మొన్నటిదాకా చేసిండు. మన అయ్యగారికి మాటలు తప్ప ఏమవుతున్నది కూడా చేతలు లేవు. ఎవడో చెప్పాలి, నోట్ల రద్దు చేయమంటే చేసేస్తాడు. అది ఎవడన్నా పోని, ఎవడన్నా ఎత్తుకపోని, ఎక్కడన్నా చావని. ఎవడు ఆదాని అంబానీ ఎంబడి తిరగనికనే టైం సరిపోతలేదు. ఇక మీటింగ్ చేయాలంటే ఆ మీటింగ్లలో లేదంటే మన్ కీ బాత్లో వస్తాడు. మరి ఇవన్నీ నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే, స్కిల్ ఇండియా అనేటువంటి ఒక ప్రోగ్రాం పెట్టి ఆ ప్రోగ్రాము గాలి కొదిలేసి పన్నెండు సంవత్సరాలుగా ఈ దేశం మీద, ప్రపంచ దేశాల మీద పడి తిరుగుతున్నటువంటి ప్రధానమంత్రి, నీ స్కిల్ ఇండియా ప్రజలకు ఏమన్నా ఒరగబెట్టిందా? ఎప్పుడన్నా చూసుకున్నావా? నీ పని మీద నువ్వుంటే, అమిత్ షా పని మీద అమిత అమిత్ షా ఉంటే, మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇద్దరు మంత్రులు వాళ్ళ పని మీద వాళ్ళు ఉండరు, ఈ అంధభక్తులు వాళ్ళ పని మీద వాళ్ళు ఉండరు, వాళ్ళ మీద బురద తలకుట, వీళ్ళ మీద బురద తలకుట కొంతమంది తయారయ్యారు. కానీ ఈ స్కిల్ ఇండియా అనేది కంప్లీట్గా తప్పుదారి పట్టింది. ఇందులో పదివేల నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు దొంగలు పీక్క తిన్నారు. స్కిల్ ఇండియా లేదు, ఇలా బొంద లేదు. స్కిల్ ఇండియా లేదు, ఇలా బొంద లేదు. ఎవరు నేనేమంటున్నా, అందుకనే ఎక్కడ కనబడతలేదు ఏంది? ఇప్పుడు స్కిల్ ఇండియా భారతదేశంలో తెలంగాణ పెద్ద ఫేమస్. తెలంగాణలో కొంతమంది స్కిల్ ఇండియా స్కిల్ రావాలి కదా, ఎక్కడ ఉన్న ఈ స్కిల్ ఎక్కడ నేర్పుతారని చూస్తే ఆ స్కిల్ ఇండియాకి సంబంధించినటువంటి ఎక్కడ కార్యక్రమం జరగలేదు. కానీ పదివేల రెండు వందల కోట్ల రూపాయలు మింగేసినటువంటి గుంతనక్కలు. కానీ సోయిలేని ప్రధానమంత్రి, సోమి సోయిలేని అమిత్ షా, సోయిలేని కేంద్ర మంత్రులు, ఏమున్నది ప్రజలు గొర్రెలు. మన బత్తాయిలు మనకు అండగా ఉన్నారు. మనం ఏం దోపిడీ చేసినంటే వెరీ క్లియర్గా ఇక దేశం ఖరాబ్ అవుతుంది అనుకున్నారో ఏమవుతుంది అనుకున్నారో కాగు మాత్రం వెరీ క్లియర్గా చెప్పేసింది, ఈ దేశం సర్వనాశనం అయిపోతుందని. ఇప్పుడు కాదు, ఎప్పుడు ఆదాని అంబానీల బిజినెస్లు మొదలుపెట్టినప్పుడే నరేంద్ర మోడీ అనే వ్యక్తి ఈ దేశ ప్రజలను నాశనం చేస్తూ ఉన్నాడు, భారతదేశ ప్రజలను పట్టించుకుంటలేడు అన్న సంగతి హిండెన్బర్గ్ రూపం లోపల ఈ దేశాల్లో మీడియాను మొత్తం కొనేసిండు. ఆ మీడియా ఆ బాకాలు కొడుతుంది, డబ్బలు ఊదుతూ ఉంది. కాబట్టి ఈ చేయలేని పని హిండెన్బర్గ్ రూపం లోపల బీబీసీ ఛానల్ చేసి బయట పెట్టింది. అప్పుడు ఇదంతా తూ తూట్ పాలిష్ రాజకీయం చేస్తున్నారు నరేంద్ర మోడీ అని. ఇక్కడ ఈ స్కిల్ ఇండియా, ఆ స్కిల్ ఇండియా పేరు ఏం పేరు పెట్టిరంటే pmkvy, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన పేరు మీద నరేంద్ర మోడీ పద్నాలుగు వేల పైచినుకు కోట్లను కేటాయిస్తే అందులో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు పదివేల రెండు వందల కోట్ల రూపాయలు ఊడ్చుకనాపినటువంటి చిల్లరగాళ్ళు. మరి వీళ్ళు ఏం పెట్టిర్రు? వీళ్ళు లాస్ట్కు కా ఈ దేశంలో కొంతమంది ఉంటారు కదా, కాగ్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఈ కాగ్ అనేది చూద్దాం, ఈ అమ్మ ఇన్ని వేల కోట్లు పెట్టి పెట్టిరు కదా, ఏడేడ ఉద్యోగాలు ఇచ్చారు, ఎవరెవరికి ట్రైనింగ్ ఇచ్చారు అని చెప్పి మొత్తం వెతక మొదలు పెడితే కేరళ పోయారు. కేరళ పోయి కేరళ పోయి ఆ కేరళ పోతానమ్మా అన్ని రాష్ట్రాలు తిరుక్కుంటూ వస్తే ఓ రాష్ట్రంలో పోతే కేరళ కాడ దొంగ సర్టిఫికెట్లు సృష్టించడమే కాదు, ఏదో ఒక పాడుపడ్డ ఇంటి నెంబర్ వేసి, ఏదో ఓ రూమ్ నెంబర్ వేసి దొంగ సర్టిఫికెట్లు సర్టిఫికెట్లు ప్రింట్ చేస్తాంతో చేయించుకొని ప్రింట్లు చేసి ఆ అకౌంట్లలో డబ్బులు ఏం చేస్తాయి ఇవి? ఈ ప్రధానమంత్రి స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ అనేది వాళ్ళ అకౌంట్లో పడతాయి. వీళ్ళు ఏం చేసిర్రు, మొత్తం నెంబర్లు కూడా మొత్తం చెక్ చేస్తే అకౌంట్ నెంబర్ కూడా కరెక్ట్ లేవు. ఒకటి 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 సున్నా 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 రెండు సున్నా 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 డాష్ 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 పెట్టి అడ్డగోలుగా రిపీట్ చేసి మెయిల్లు ఒక లక్ష వరకు మెయిల్లు అవే రిపీట్ చేసిర్రు. ఫోన్ నెంబర్లు కలవకుండా నెంబర్లు ఏవైతే పరావైతే నెంబర్లో వాళ్ళు ఇష్టం వచ్చిన నెంబర్లు రాసిర్రు. సున్నా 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 మూడు మూడు రాసి అడ్డగోలుగా దుర్వినియోగం చేస్తే ఈ దేశ ప్రధానమంత్రి BJP ఈ దేశాన్ని సర్వనాశనం అయినా కూడా పట్టించుకున్నటువంటి వీళ్ళు విదేశాల్లో తిరుగుతూ ప్రపంచ దేశాల్లో పేపర్ల టీవీలో వచ్చే డబ్బాలు కొట్టుకున్నటువంటి ఈ సన్నాసులు ఈ దేశానికి ఒరగబెడుతున్నది ఈ టెక్నాలజీలో ఏమంటే ఈ దేశం సర్వనాశనం అయిపోతుందని మేము చెప్తా ఉన్నాం. వీళ్ళ టార్గెట్ ఏంది? రాహుల్ గాంధీ కుటుంబాన్ని పక్కకు జరిపితే ఈ దేశాన్ని నిండనోయొచ్చు. మన అంధభక్తులు కానీ ఈ పనికిరాని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళను ఎగదొప్పితే వాళ్ళు చాలు వీళ్ళని అబద్ధాలు చెప్పి మొత్తం మీడియాను కొనేసారు, కొంతమంది దుర్మార్గులను కొనేస్తే పని అయిపోతుందని వీళ్ళు అనుకున్నారు. ఇలా కాగు ఆన్లైన్లో పెట్టేసింది వెరీ క్లియర్గా, వెరీ క్లియర్గా కాగ్ ఆన్లైన్లో పెట్టేసింది. ఏం పెట్టేసింది?
అంటే టోటల్గా రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయినటువంటి ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించింది pmkvy ప్రధానమంత్రి కౌశల్ యోజన వికాస్ వికాస్ యోజన అనేటువంటిది స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై రెండు కల్లా పదివేల రెండు వందల కోట్ల రూపాయలు మంచిగా అప్పనంగా మిగిలిచ్చిర్రు. మరి ఎవరికైనా స్కిల్ నేర్పిరంటే స్కిల్ లేదు, లొట్ట పీసు లేదు, స్కిల్ లేదు, లొట్ట పీసు లేదు. మరి ఏం చేసిర్రు వీళ్ళ అంటే ఆ పైసలు సర్వనాకిర్రు. ఏమయ్యా ప్రధానమంత్రి ఉందా ఎవరికైనా సోయి? నేను ఎప్పుడో చెప్పినా వీళ్ళంతా దద్దమ్మలు, వీళ్ళంతా దద్దమ్మగాళ్ళు, బెబ్బెబ్బెగాళ్ళు వీళ్ళంతా. ఇది ఒక ముఠలేక తయారయ్యి ఓన్లీ విషం ఇమ్ముకుంటా బతుకుతా ఉన్నారు. పాలకుడు ఇలా ఉండడు, దేశభక్తుడు ఈ విధంగా ఉండడు, దేశాన్ని ప్రేమించేవాడి ప్రవర్తన ఇట్లా ఉండదు అని చెప్పి నేను అనేక సార్లు చెప్పినా, కానీ చాలామంది నా మీద కామెంట్లు కూడా చేసిర్రు. ఖచ్చితంగా ఒక జెంటిల్మెన్, ఒక ఇంటెలిజెంట్, ఒక కేంబ్రిడ్జ్ లాంటి యూనివర్సిటీలో చదువుకొని పేద ప్రజలతో కలిసిపోతున్నటువంటి రాహుల్ గాంధీ, ప్రియాంక లాంటి వాళ్ళు ఒక ఓలియస్ పవిత్రమైన ఆత్మలు కలిగి ఈ దేశంలో తిరుగుతుంటే వాళ్ళ మీద బురద జల్లుతున్నటువంటి నీచులను పెంచి పోషిస్తున్నటువంటి BJP చేస్తున్నటువంటి అరాచకాలు ఇన్ని అన్ని కావు. ఇవాళ నరేంద్ర మోడీ తలకాయ ఎడబెట్టుకుంటావు. Where will you hide your head? C A G very clearly it kept in the online. If you go and check in Google you can get the information completely. అంటే వీళ్ళ మోసాలు అన్నీ పెట్టకపోయినా, ఎందుకంటే వీళ్ళ మీద ఎవరైతే కాగుంటూ కాగుకు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ మీద పెద్ద ఎత్తున ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. ఇవాళ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులైనా కాకు సంబంధించిన వాళ్ళైనా ఈ దేశంలో ఉన్న సంస్థలు దేశభక్తి కలిగి ఉండి ఉంటే ఉంట పోతే పోతాన్ని తెగించి మాత్రమే పని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే దుర్మార్గులు వీళ్ళు, దేనికైనా తెగిస్తారు, ఎంతటి అవరోధమైన చేస్తారని చెప్పి తెలిసి కూడా ఇలా ఈ కాగ్ ఇది బయట పెట్టింది. ఒక నీచాతి నీచమైనటువంటి పనులకు ఒడగడుతున్నటువంటి BJP భారత్ ఇలా భారత్ బచావు కావడాలంటే నరేంద్ర మోడీ హఠావ్ అన్న నినాదం ముందుకు రావాలి. అందుకనే మళ్ళొకసారి మీరందరూ చెప్పండి, నరేంద్ర మోడీ హఠావో భారత్ బచావో అన్నటువంటి నినాదాన్ని ముందుకు తీసుకుపోకపోతే ఈ దేశం సర్వనాశనం అవుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు పిఎం ఇక్కడ ఇది ఒక్కటే కాదు, ఇక్కడ కేవీవై అంటే pmkvy ఒకటే కాదు, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ఒకటే కాదు, వీళ్ళు పెట్టినటువంటి పేర్ల ఒక్కటి కూడా ఒక్కటి కూడా ఒక టెన్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చినటువంటి లేదు. మేక్ ఇన్ ఇండియా అంటాడు, ఇక మేక్ ఇన్ ఇండియా లేదు, తోకిన్ ఇండియా లేదు. మేక్ ఇన్ ఇండియా కూడా ఉత్త డ్రామా, స్వచ్ఛ భారత్ కూడా ఒక డ్రామా. ఓవరాల్గా ఈ దేశంలో ఒక పిచ్చోని చేతిలో పెట్టినట్టు తయారైంది. కాబట్టి ఈ దేశం ముందుకు పోవాలంటే నూటికి నూరు శాతం నరేంద్ర మోడీని దించాలి. నరేంద్ర మోడీ హఠావ్ భారత్ బచావ్ అన్నటువంటి నినాదాన్ని పునికి పుచ్చుకొని ముందుకు పోకపోతే ఈ దేశం చాలా ప్రమాదంలో పడుతూ ఉంది. మిత్రులారా, నేను చెప్తా ఉన్నా, ఎంత ఘోరంగా అంటే డబ్బులు మొత్తం కొట్టేయడమే కాదు, ఇక్కడ అంత మిస్యూజ్ చేసి పడేసారు వాళ్ళ బ్యాంక్. ఇప్పుడు పోనీ ఎంతమంది ఇంతమంది చేసిరు కదా, కోటి పది లక్షల మందిని ట్రైనింగ్ చేసినామని చెప్పారు సిగ్గుదప్పిన మోడీ. pmkvy ఏదైతే ఉందో, ప్రధానమంత్రి కౌశల్ పిఎం కౌశల్ వికాస్ యోజన అనేది ఏదైతే ఉందో, దీని మీద కోటి పది లక్షల మందిని మేము ట్రైనింగ్ చేసినామని చెప్పినటువంటి సిగ్గు తప్పిన సిగ్గుందా మీకు? అన్నం తింటురా, పెంటకేవాడి పీ తింటురా, మనుషులా మీరు? మీదో పార్టీ దేశం మీద గత్తర లేపుతూ, గాయ గత్తర లేపుతూ పాకిస్తాన్ పేరు చెప్పి, ముస్లింల పేరు చెప్పి, క్రైస్తవుల పేరు చెప్పి అడ్డమైన అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడుకుంటూ ఏం పాడు చేసిర్రా ఈ దేశాన్ని? pmkvy ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజనలో కోటి పది లక్షల మందిని ట్రైనింగ్ ఇచ్చినమని జబ్బలు కొట్టుకున్నటువంటి ఈ దద్దమ్మ ప్రధాని ఈ దేశాన్ని నాశనం చేసి కూర్చున్నాడు కదా. దీనికి కారణం ఎవడు? మేము ముందే చెప్పినాము, ఈ ప్రధానమంత్రి ఇలా ఈడీలు సిబిఐతోని సిఐ సిబిఐతోని ఈడీలతోటి పెద్ద ఎత్తున వీళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, దేశను అస్థిరపరుస్తూ ఉన్నారు. నోట్ల రద్దుతోను మొదలైంది ఇలా దుర్మార్గుల యొక్క అరాచకాలను మేము ముందే చెప్పినాం. కానీ జనాలు కొంతమంది నమ్మిరు, కొంతమంది నమ్మలేదు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ప్రమాదకారులుగా మారిపోయారు. చాలామంది బీజేపీని నమ్మేవాళ్ళు కూడా గొప్పవాడు అనుకుంటారు. అరే పిల్లలు పెళ్ళం లేదా, పిల్లలు లేదా, ఎవరి కోసం ఆయన అనుకుంటారు. ఇలా ఇక్కడ అర్థమైంది కదా, కాగు తీసుకొచ్చి చెప్పిన దాకా ఎవరికి సోయలేదు. ఈ దేశంలో కోటి పది లక్షల మంది ఏడ ట్రైనింగ్ ఇచ్చిన వారు సన్నాసి అని దేవలాడితే ఎవడు లేడు. పోనీ ఎవడని ఉంటే చెప్పు, మన తెలంగాణలో ఎవడని ఉంటే చెప్పు. మన రాష్ట్రం లేదా అందులో ఈ భారతదేశంలో మనం పన్నులు కడతలేమా? మనకి ఇచ్చిన ట్రైనింగ్ ఇలాంటి ఇలాంటి ఘోరమైనటువంటి పనులు జరుగుతున్నటువంటి సందర్భాన్ని ప్రజలు గుర్తించాలి. ఖచ్చితంగా బీజేపీని ఎలాంటి గో ఇంకా చాలా అన్నీ ఉన్నాయి. కాకపోతే వీళ్ళు టోటల్గా ఆన్లైన్ విధానాన్ని, గూగుల్ను కూడా మెయింటైన్ చేసేటువంటి రకం వీళ్ళు పెట్టరు. మీడియాను మొత్తం మెయింటైన్ చేసిర్రు. ఈ దేశం సర్వనాశనం అవుతూ ఉంది. ఇలా యువత నిర్వీర్యం అయిపోయింది, యువత గంజాయికి అలవాటు అయిపోయింది, జాబులు లేవు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాల మీద పెద్ద ఎత్తున ఒత్తిడి అవుతూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం సుఖమైంది అయితే రాష్ట్రాలకి ఇంత ఇబ్బంది ఉండవు. ఇంతవరకు ఈ దేశంలో కట్టిన ప్రాజెక్టులన్నీ కేంద్ర ప్రభుత్వం సాయంతో, కేంద్ర ప్రభుత్వం చొరవతోనే ఇవన్నీ జరిగినాయి. మన తెలంగాణలో ఎన్ని కార్యక్రమాలు జరిగితే భారతదేశ వ్యాప్తంగా ఎన్ని చేసి ఉంటుంది కేంద్ర ప్రభుత్వం? ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చినాక ఏం కాలబెట్టింది మరి? నథింగ్. కాబట్టి వీళ్ళు చేసినటువంటి మోసాన్ని ప్రజలు గుర్తించి ఏం లేదు అక్కడ టోటల్గా వెరిఫై చేస్తే ఎక్కడక్కడ ఏమి లేకుండా ఏం లేకుండా ఒక్కరికి ట్రైనింగ్ ఇవ్వకుండానే పైసలు దొబ్బేసినటువంటి వీళ్ళు ఈ దేశాన్ని పెద్ద ఎత్తున మోసం చేస్తున్నటువంటి తీరును చెప్పు తీసుకొని కొట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి.